దేవుని బిడ్డలారా, ఈ దినము యాకోబు 4:10 వచనాన్ని ధ్యానిద్దాం. మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా ఎప్పుడైతే మనము తగ్గించుకొని జీవిస్తామో, దేవుని దృష్టికి తగ్గించుకొని ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఆయన మనని హెచ్చిస్తాడు. కానీ ఎప్పుడైతే మనుషులు తమ్ము తాము హెచ్చించుకుంటారో అప్పుడు దేవుడు వారిని తగ్గిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆయన దృష్టికి మనము తగ్గించుకొని జీవించాలి. ఎప్పుడైతే తగ్గించుకొని జీవిస్తామో దేవుడు మనని హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, సౌలు జీవితంలో తను తాను హెచ్చించుకున్నాడు. దేవుని చిత్తం ఎరిగి కూడా సింహాసనమును దావీదుకి ఇవ్వకుండా తానే ఏలినాడు. అయితే దావీదు తగ్గించుకొని సౌలు దగ్గర ఉన్నాడు. కానీ చివరికి సౌలు ఆ సింహాసనం తొలగిపోయినాడు. దావీదుకు ఆ సింహాసనము ఇవ్వబడింది. కాబట్టి మనని మనము తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు మనందరినీ హెచ్చించునుగాక. ఆమేన్.